హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అయితే ఇది గురువారం రోజు లాగా అనమాట. డేట్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్ అనమాట. అందరికీ యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. అంటే వరలక్ష్మి వ్రతం అయితే దగ్గరికి వస్తుంది కదా, సో కొందరికైనా తెలిసి ఉంటుంది చాలామందికి, కాకపోతే కొందరికి తెలిసి తెలియక నార్మల్గా చూసి చేసుకుంటారు కదా అన్నట్టుగా నేనైతే ఈరోజైతే అమ్మవారి డ్రా saree డ్రాపింగ్ చూపిద్దామనేసి అనుకుంటున్నాను, బ్లౌజ్ పీసెస్ తోటి. మళ్ళీ ఇక దానికోసం అయితే కొబ్బరికాయ పెట్టాలి కదా, కొబ్బరికాయ ఉండాల్సిందే అనేసి కొబ్బరికాయ కోసం అయితే ఇప్పుడైతే మేమైతే బయటకు వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే ఇప్పుడు వచ్చేసి వరలక్ష్మి వ్రతం అయితే మనకైతే దగ్గరకు వస్తుంది కదా. సో దానికి సంబంధించి అయితే నీకు మీకైతే నేను ఒకటి బ్లౌజ్ పీస్ తోటి మనము వరలక్ష్మి అమ్మవారిని డెకరేషన్ ఎలా చేయాలి, డ్రాపింగ్ ఉంటుంది కదా. సో శారీ తోటి ఓకే, శారీ తోటి కూడా చూపిస్తాను, ఒకటి శారీతో చూపిస్తాను, బ్లౌజ్ పీసెస్ తోటి చూపిస్తాను అనమాట. సో దానికి కావాల్సింది నేను ఎట్లా చేశాను, ఎట్లా మొత్తం డీటెయిల్గా ఉంటుంది అనమాట. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, యూజ్ అవుతుంది అనేసి అనుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం అనేసి దగ్గరకు వస్తుంది కదా, ఇంకో ఫిఫ్టీ డేస్లో వచ్చేస్తుంది కదా. సో దాని గురించి అయితే కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఎలా అనేసి నేనైతే మొత్తం డ్రాపింగ్ ఎలా చేస్తాను, అమ్మవారిని ఎలా డెకరేషన్ చేసుకుంటాను అనేసి అయితే మీకైతే చూపిస్తాను అనమాట. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ తోటి అయితే ఫస్ట్ అయితే నేనైతే చూపిస్తాను అమ్మవారిని. ఫస్ట్ అయితే నేనైతే ఇగో ఇలా ఒక ఒక పీట తీసుకున్నాను. పీట మీద ఒకటి క్లాత్ వేసేసి ఇలా కలశం అయితే పెట్టేశాను అనమాట. దీంట్లో వాటర్ పోసాను, వాటర్ పోసుకోవచ్చు, బియ్యం కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే వాటర్ పోసాను, అలాగే కొబ్బరికాయ, దీని గురించే వెళ్ళాం కదా ఇంతకుముందు. సో ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ తోటి అయితే డ్రాపింగ్ అయితే ఫస్ట్ చేసేసి ఎలా అమ్మవారిని చేయాలో అవన్నీ చూపిస్తాను మీకు, ఓకేనా. ఇదిగోండి, ఫస్ట్ అయితే మనమైతే ఈ స్టిక్ అనేది మనము వెనక సైడ్ అయితే పెట్టేసుకుందాము. ఇదిగోండి చూడండి, వెనక సైడ్ అయితే ఇలా దీంతో అయితే కట్టేసుకుంటాను నేను. కత్తెర కావాలి నాని, కత్తెర కావాలి. సైలెంట్గా ఉండాలి, సైలెంట్గా ఉండాలి, ఓకేనా.
ఇంకేది దానం దేవుడు కట్టేసి దేవుడు కట్టేసి మమ్మీ వేస్తుంది. దేవుడు వచ్చేసి మమ్మీ మమ్మీ దానం కడుతుంది. ఇంకా ఇది వచ్చేసి
నువ్వులే జరుగు
ఇది వచ్చేసి దారం కట్టింది.
జరుగులే. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసి అయితే వన్ మీటర్ బ్లౌజ్ పీస్ అయితే తీసుకున్నాను. సో దీన్ని అయితే ఫోల్డింగ్ అయితే చేసేద్దాము. ఫస్ట్ అయితే ఇలా వేసేసి, మీకు కనిపిస్తుందా లేదా ఒక నిమిషం, ఇలా వేసేసి ఫస్ట్ వచ్చేసి ఒక సైడ్ ఇలా పెట్టాలి, ఇలా అనుకోండి. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇలా ఒకసారి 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 ముందుకు ఒకసారి వెనక్కి అనమాట. శారీ కూడా సేమ్ అలాగే ఉంటుంది, కాకపోతే కొంచెం అది వేరేలాగా ఉంటుంది, కొంచెం డ్రాపింగ్ సేమ్ ఇలాగే వస్తుంది అది కూడా. నేను దాన్ని కూడా చూపిస్తాను మీకు ఎలా అనేసి ఏంటి అనేసి. ఫస్ట్ అయితే దీన్ని అయితే చూసేయండి, కొంచెం జాగ్రత్తగా పెట్టేసుకోండి. చింగులు అనేవి అదే ఇది ఈ మడత అనేసి కొంచెం పోతూ ఉంటుంది, సో స్లోగా పెట్టేసుకోండి.
ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇదైతే రెడీ అయిపోయింది కదా. సో నేను దీన్ని ఏం చేస్తున్నానంటే ఇలా మధ్యలోకి ఇలా వేసేస్తున్నాను, ఇలా మడతలాగా పెట్టేసుకొని ఇప్పుడు నేను దీన్ని అమ్మవారికి అయితే పెట్టేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా మధ్యలోకి మళ్ళీ ఫోల్డ్ చేసాం కదా దీన్ని. సో ఇలా తీసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకొని ఫస్ట్ అయితే ఇలా పెట్టేసుకుందాం మనం. ఇక్కడ ఇలా పెట్టేసి ఇది చిన్నగా అయిపోతుంది, కొంచెం పెద్ద సైజ్ తీసుకుందాం మనము. నేను చిన్నగా పెద్దగా అవుతుంది అనేసి, చిన్నగా అవుతుంది కదా మనకు ఇది అనేసి, ఇదేమో బ్లౌజ్ పీస్ అనేది పెద్దగా అవుతుంది, అయినా పర్లేదు చేద్దాం మనం. ఇప్పుడైతే కొంచెం పెద్ద సైజు మన ఎత్తులోకి ఏదైనా పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకొని పైన వచ్చేసి కొబ్బరికాయ అనమాట పెట్టడము. కొబ్బరికాయ కూడా పెట్టేసుకుంటాను నేను ఇప్పుడే. పెట్టేసుకొని ఇక్కడ ఇంకా మనము సెట్ చేసుకోవడమే అనమాట. ఇది ఇక్కడ ఒక క్లిప్ పెట్టుకోండి లోపలికి, లోపల దానికి మనము చెంబు ఎంతవరకు ఉంటుంది కనపడకుండా ఉండాలి కదా.
ఒకటి
సో మనము మంచిగా అవుపడాలి కాబట్టి మనం ఇక్కడ ఒక క్లిప్పు ఏదైనా ఒకటి పెట్టుకోండి. పిన్నిస్ పెట్టేసుకుంటున్నాను నేనైతే. ఇలా పెట్టేసి పెట్టేసుకొని ఇప్పుడు మనం దీన్ని సెట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ వచ్చేసి చూడండి కనిపిస్తుందా మీకు? ఇది మనం సెట్ చేసుకోవాలి ఎంతవరకు కావాలో దీన్ని మంచిగా మనం సెట్ చేసుకోవాలి. కిందికి మనం పెట్టిందంతా సెట్ చేసేసుకొని పెట్టేసుకుంటే రెడీ అయిపోయినట్టు. అమ్మవారి ఫేస్ పెట్టాక చూడండి ఎంత కలగా కనిపిస్తుందో మీకు తెలుస్తుంది. ఇదిగోండి ఇక్కడైతే ఇది రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు అమ్మవారి ఫేస్ మీకు ఇది ఇప్పుడు సరిగ్గా కనిపిస్తలేదు, ఇప్పుడు నేను పెట్టాక చూపిస్తాను, అంతా అయినాక తెలుస్తుంది మీకు కూడా ఎలా ఉంది ఏంటి అనేసి మీకే అర్థమైపోతుంది. ఇది సెట్ చేసుకోవాలి మనం. ఇక్కడ మనము ఫోల్డింగ్ చేసేసాం కదా, సో దాన్ని వచ్చేసి నాది ఏంటి అంటే ఇది పట్టుది కాబట్టి నాది కొంచెం సాఫ్ట్ క్లాత్స్ అయితేనేమో మంచిగా అణిగి ఉంటాయి అనమాట. పట్టు క్లాత్ కాబట్టి కొంచెం లేస్తూ ఉందన్నమాట నాది. సో సాఫ్ట్ క్లాత్ తోటి కూడా మీకు చేసి చూపిస్తాను. ఇది పట్టు క్లాత్, పట్టు శారీ క్లాత్ అనమాట. ఇది సాఫ్ట్ క్లాత్ తోటి కూడా చేసి చూపిస్తాను ఎలా వచ్చింది ఏంటి అనేసి. ఫస్ట్ ఫస్ట్ అయితే ఇదైతే చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇప్పుడు ఇలా అయితే రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు అమ్మవారి ఫేస్ అయితే మనం అయితే పెట్టేసుకుందాము. సైలెంట్గా ఉందా? ఇదిగోండి ఫేస్ వచ్చేసి మనం ఇలా కొబ్బరికాయకు పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా అయితే రెడీ అయింది కదా. సో ఇప్పుడు మనం అయితే ఫేస్ అయితే పెట్టేసుకుందాము. ఇలా అమ్మవారి ఫేస్ కొబ్బరికాయకు పెట్టేసుకోవాలి, కొబ్బరికాయ కట్టుకోవాలన్నమాట.
ఇదిగోండి, ఇప్పుడు మనం ఇది అనేది కనపడకుండా ఉండాలి అనేసి అంటే మనము మనం ఇప్పుడు నెక్లెస్లు అనేసి మనం అవన్నీ వేస్తాం కదా, అవి వేసాక మీకు అర్థమైపోతుంది అండి. మనం ఇలా డెకరేషన్ పర్పస్గా ఇవన్నీ పెట్టేసుకుంటే సెట్ అయిపోతుంది. అమ్మవారిని పెడతాను, అన్నీ పెట్టాక మీకు కూడా తెలుస్తుంది కదా. ఇది వద్దులేండి, ఇక్కడ గాజులు వేద్దాం మనము. గాజులు వేస్తే సెట్ అయిపోతుంది. అంటే ఇటు సైడ్ ఇది ఒక దండ అనేసి వేసాం కదా, సో ఇంకొకటి వచ్చేసి నేను అది వేస్తాను. ఇటు ఇటు గాజులు వేసేసాం అనుకోండి, ఇది చెక్క అనేసి మనకి కనిపిస్తుంది కదా, ఇటు ఇటు మనం గాజులు వేసేసుకుంటే ఫేస్ అయితే మంచిగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఏమో ఈ స్టిక్ అనేది కనిపించదు. అలాగే ఇక్కడ వచ్చేసి నెక్లెస్ అనేసి పెడతాను నేను ఇప్పుడు. ఇదిగోండి, ఇదైతే ఇప్పుడు పెట్టేసుకుంటున్నాను నేను. బాగుందా నాన్న? ఎవరిమే? ఇదిగోండి, ఇలా అయితే రెడీ అయిందనమాట. ఇదిగోండి, ఫైనల్లీ అయితే ఒక ఒకటైతే ఇలా పట్టు దాంతో ఏంటి అనేసానంటే మనకు కుచ్చిళ్ళు అనేసి కొంచెం ఇట్లా లావుగా వస్తున్నాయి అనమాట. సో దానివల్ల ఇలా లేస్తూ ఉంది నాకు. నార్మల్ క్లాత్, నార్మల్గా సాఫ్ట్ క్లాత్ తోటి కూడా చేసి చూద్దాము ఎలా వస్తుంది ఏంటి అనేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, సింపుల్గా ఇలా మనకు ఒక ఈజీగా ఒక టెన్ మినిట్స్లో టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది అనమాట. అమ్మవారిని సింపుల్గా ఇలా చేసుకోవాలంటే బ్లౌజ్ పీస్ తోటి కొంచెం తక్కువ టైం పడుతుంది, శారీ డ్రాపింగ్ అని అంటే కొంచెం ఎక్కువ టైం పడుతుంది లేండి. మళ్ళీ డెకరేషన్ అని పక్కన అటు ఇటు పెట్టేసుకుంటాం కాబట్టి సో అది దానికి కూడా కొంచెం టైం పడుతుంది. దీంట్లోనే ఒకటి కొంగులాగా మనం ఇక్కడ వేద్దాము. కొంగు మనము చూపిస్తాను నేను, అది కూడా మీకు కొంగు వేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ ఫస్ట్ ఒక బ్లౌజ్ తోటి అయితే ఇలా వేసాం, ఇంకో బ్లౌజ్ మనకు చీరే అంచులు అనేసి ఇలా వస్తాయి కదా, సో దాన్ని ఇప్పుడు మనం కొంగులాగా ఇలా వేసేద్దాము. అలా అయితే ఎలా ఉంటుందో చూద్దాం, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఇప్పుడైతే నార్మల్గా పెట్టేశాను కదా, సో ఇప్పుడు నేను కొంగు పెడతా అని చెప్పాను కదా, ఈ కొంగు పెట్టే కొంగు ఇక్కడ ఇక్కడ పెట్టేస్తే ఎలా ఉంటుంది అనేసి చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఈ జ్యువెలరీ అంతా తీసేసి అది పెట్టాక అప్పుడు దానిపైన మనం జ్యువెలరీ అనేసి సెట్ చేసుకుందాము, సరేనా? ఇదిగోండి, నేను కొంగు అయితే రెడీ చేసుకున్నాను. సేమ్ ఇంతకుముందు బ్లౌజ్ ఎలా డ్రాపింగ్ చేసామో దా అదే బ్లౌజ్ పీసు సేమ్ అదే ఇంకొక బ్లౌజ్ పీస్ అనమాట. కాకపోతే మనం ఇది ఈ డిజైన్ అనేసి మనకి ఇది ముందుకు ఉండాలన్నమాట. ముందుకు వచ్చింది ఇగో మనం ఇలా ఇలా వేసేసుకొని ఇలా మడత పెట్టేసుకొని సో దాన్ని ఇలా మనము ఫోల్డింగ్ చేయాలన్నమాట. దాన్ని దాన్ని ఇలా రెండు ముందుకు కనిపించేలాగా మనము ఈ ఇది అనేది మనకు ముందు ఉండాలన్నమాట. లైటింగ్ సరిగ్గా లేదండి, ఏమనుకోకండి, సెట్ చేశాను అయినా వస్తలేదు సరిగ్గా. ఇక్కడ వచ్చేసి ఇది ముందు, ఇది మనకు కొంగుదన్నట్టు ఇది కొంచెం ముందుకు కనిపిస్తే మనకు మంచిగా ఉంటుంది. వెనకకు వచ్చేసి ప్లెయిన్గా ఉండాలి. సో ఇది ఇప్పుడు మనం అమ్మవారికి అయితే పెట్టేద్దాము. మంచిగా సెట్ చేసేసుకొని పెట్టేసుకొని
Five, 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 six, seven, eight,
ఇలా పెడితే కూడా చాలా బాగుందండి నిజంగా.
thirteen.
నేను నార్మల్గా పెట్టేసి చూపిస్తున్నాను మీకు. ఇలా దీనిపైన పెట్టేస్తాను, ఎంత బాగుందో చూడండి, చాలా మంచిగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇలా పెడితే బాగుంది కదా. ఇలా పెట్టేశాక ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి, ఎక్స్పెక్ట్ చేయలే ఇలా ఉంటుంది అనేసి.
Mummy, ఓయ్ మమ్మీ, ఓయ్ మమ్మీ,
నెక్స్ట్ వచ్చేసి మనం జ్యువెలరీ అనేసి పెట్టేసుకోవాలి. ఈ జ్యువెలరీ పెట్టేస్తున్నాను నేను. ఒక్క నిమిషం ఆగు, సైలెంట్గా ఉండని చెప్పిన నీకు.
కరస కరస.
ఒక ఇదిగోండి, ఇప్పుడు ఇది పెట్టేసాం కదా, ఇది పెట్టాక మనం ఇలా పెట్టేసుకున్నాను. నిజంగా ఇప్పుడు మనము నార్మల్గా వన్ బ్లౌజ్ పీస్ తోటి మనం చేసింది అది కొంచెం సింపుల్గా ఉంది. సో మళ్ళీ ఇప్పుడు వచ్చేసి మనం ఇది ఈ కో ఈ కొంగు అనేసి మనకు పెట్టాం కదా, చూడండి ఎంత కలగా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా. ఇంకా మళ్ళీ మనం దీన్ని డెకరేషన్ చేసుకోవచ్చు, ఇక్కడ వడ్డాలం లాగా పెట్టుకోవచ్చు. ఇది నార్మల్గా నేను మీకు పెట్టేసి చూపిస్తాను ఇలా. ఇదిగోండి, అయ్యో పెడతాను అండి. మన చైన్స్ ఉంటాయి కదా, వాటినే మనము ఇట్లా వడ్డాలం లాగా వడ్డాలం ఉంటే వడ్డాలం పెట్టుకోవచ్చు, లేదు అంటే మన చైన్స్ నెక్లెస్లు హారాలు అలా ఉంటాయి కదా, సో అవి కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇప్పుడైతే నెక్లెస్ ఉంది కదా, సో అదైతే ఇలా పెట్టేశాను అనమాట అమ్మవారి దగ్గర. ఇప్పుడు చూడండి ఎంత కలగా కనిపిస్తుంది అమ్మవారు, చాలా బాగుంది. మనం ఈ స్టిక్ మీద ఈ కొంగ అనేసి వేసేసాము. మనం ఇటు ఇటు స్టిక్ కొంచెం మిగిలింది కదా, సో దాని మీద ఇప్పుడు కొంగ అనేసి వేసేసాను. అలా వేసినా ఆగుతుంది మనకు. లేదు అనేసి అంటే కట్టుకోవాలంటే కట్టుకోండి, లేదు అంటే సింపుల్గా ఇలా అయినా ఆగుతుంది లేండి. చాలా బాగుంది, మంచిగా కనిపిస్తుంది. ఇలా కూడా ఒక లుక్ అయితే చూపించేయాలి మీకు, ఒకసారి చూడండి ఎలా ఉంది. అలాగే జడ పెట్టేద్దాం మనం అమ్మవారికి. జడ కూడా ఉంది నా దగ్గర. జడ పెట్టేశాక ఎలా ఉంటుందో చూడండి మీరు. వెనకకి ఇలా మనం ఏదన్నా ముందుకు సపోర్ట్గా పెట్టేసుకో. ఇక్కడ వెనకకు నేనైతే నార్మల్గా పెట్టేస్తున్నాను ఇప్పుడైతే. మీరు మీరు చాలాసేపు ఉండాలి కాబట్టి మనము పూజ చేసుకుంటాం, ఆ రోజు మొత్తం ఉంటుంది కాబట్టి సపోర్టివ్గా ఏదైనా పెట్టండి, లేదంటే మళ్ళీ జారకుండా ఉండడానికి ఏదైనా పెట్టండి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో. ఇప్పుడు మీకు బ్యాగ్ చూపిస్తాను, మీకు అంటే నార్మల్గా మీకు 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 చూపిస్తాను. ఇలా పెడితే కొంచెం క్లారిటీ అనేది లేదనమాట. ఇదిగోండి ఇప్పుడు చూడండి ఎంత బాగుందో చూడండి. ఈ కొంగు పెట్టేసి అలాగే వడ్డాలం పెట్టేశాక అలాగే జడ వేశాను కదండి, జడ కూడా పెట్టేశాక చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో అమ్మవారు, కలగా ఉంది కదా.
ఇంకా మనం సైడ్కు మనం పెద్ద పెద్ద దండలు తెచ్చుకుంటాం కదండి, ఆర్టిఫిషియల్ దండలు పెట్టే చేసాం కదా, తెస్తాం కదండి, అటు ఇటు ఇలా హ్యాంగింగ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అటు ఆ స్టిక్ మీద నుంచి ఇటు ఏలాడుతూ ఉంటాయి, అలా కూడా బాగుంటుంది అనమాట. నేను నేను నార్మల్గా ఒకటైతే వేసి చూపిస్తాను మీకు చూడండి. నేను ఆర్టిఫిషియల్ దండ అయితే ఒకటి నా దగ్గర ఇది ఉంది, నేను తీసుకోలేదు, తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను, కానీ తీసుకుంటాను ఈసారి, ఇక్కడ దొరికితే తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. అది ఇలా మనం వేసుకోవచ్చు అనమాట, ఒక టూ త్రీ వరకు వేసుకోవచ్చు, బాగుంటుంది. ఇది నా దగ్గర సింపుల్గా ఉంది కాబట్టి కొంచెం లుక్ పెద్దగా ఏం అనిపించట్లేదు, మంచి దొరుకుతాయిలేండి, అలా వేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. అటు ఇటు చూడండి. ఫైనల్లీ ఇదండి బ్లౌజ్ పీస్తో వన్ బ్లౌజ్ పీస్ తోటి చూపించాను. అలాగే కొంగు ఇలా పెట్టేసి ఇంకో బ్లౌజ్ పీస్ తోటి చూపించాను, ఎలా ఉందో చెప్పండి. అలాగే ఇంకొకటి ఇవి ఉంటాయి చూడండి, జడకు పెట్టుకునేటివి. పెట్టొస్తుందా ఇలా? పెట్టొస్తలేదులేండి, వదిలేసేయండి ఇంకా దాన్ని. ఇదిగోండి ఇంతే. ఇంకా ఇదైతే సింపుల్గా మనకు ఇక్కడ జడ సింపుల్గా ఉంది కదా, సో దానికి ఏదైనా పెట్టాలి అని అంటే జడ ఇవి కూడా ఉంటాయి కదండి క్లిప్పులు, అవి పెట్టేసుకోవచ్చు. జడ జడకు పెట్టేటివి కూడా ఉంటాయి కదా, సో అలా పెట్టేసుకోవచ్చు అనమాట. నేను కొన్ని పెట్టేసి చూపిస్తాను, నా దగ్గర ఉన్నాయి అవి. ఇదిగోండి ఇలాంటివి ఇలాంటివి పెట్టేసామనుకోండి, పెట్టాక చూపిస్తానులేండి మీకు. ఇప్పుడు చూడండి ఎలా ఉందో. జడకల్లా జడ జడ ఉంటాయి చూడండి, జడగంట జడ ఏమంటారు వాటిని, జడకే సపరేట్ ఇవి ఉంటాయి కదా, జడకు పెట్టేటివి అనమాట ఇవి. సో అవి పెట్టేశాక కూడా లుక్ ఎలా ఉందో చూడండి. నేను నార్మల్గా పెట్టేశాను, అది ఊడిపోతుంది అంతే. ఇదిగోండి చాలా లుక్ వచ్చేసింది అనమాట. ఎంత ఉంటే అంత చేసుకోవచ్చు అండి మనం డెకరేషన్, మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. అంటే నార్మల్గా మన దగ్గర హెవీగా హెవీగా చేసుకోవాలంటే హెవీగా చేసుకోవచ్చు, మన దగ్గర హారమ్స్ అలా ఉంటాయి కదా, హెవీ హెవీ కూడా అలా పెట్టి కూడా చేసుకోవచ్చు. నేను ఇంకా ఇలా అయితే చేసేసాను అనమాట బ్లౌజ్ పీస్ తోటి అయితే. ఇదే ఫస్ట్ టైం నేను చేయడం కూడా, ఇదే ఫస్ట్ టైం అండి. నేను ఎప్పుడైనా శారీతోనే డ్రాపింగ్ చేస్తాను, ఇదే ఫస్ట్ టైం అనమాట బ్లౌజ్ పీసెస్ తోటి చేయడం. ఇది పట్టు దాంతో చేశాను అనమాట. ఇప్పుడు నేనైతే ఇది పట్టుదే, ఇది పట్టుదే నాది బ్లౌజ్ పీస్ అనేది. ఫైనల్లీ లుక్ అయితే ఇలా ఉందండి. ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? మీకైతే ఇంకొకటి చెప్పాలన్నమాట, మనము బ్లౌజ్ పీస్ తోటి చేస్తున్నాం కాబట్టి అయినా సరే నాకైతే ఎత్తు ఎత్తి సరిపోలేదన్నమాట. కొంచెం హెవీగానే పీట పెట్టాను, పీట మీద ఇంకొకటి పెట్టాను, రెండు కలశాలు పెట్టేశాను, రెండు పెట్టేసినా కూడా సరిపోలేదు. కొంచెం ఎత్తు చూసుకొని పెట్టండి. ఆ బ్లౌజ్ పీస్ వన్ మీటర్ అనమాట నాది. సో దానికి తగ్గట్టు చూసుకొని పెట్టుకోండి. కిందికి వచ్చినా ఏం కాదు, ఇలా వచ్చినా ఏం కాదు, ఇలా వచ్చినా బాగానే ఉందండి. కాకపోతే ఇంకా పైకి మంచిగా పెద్దగా కనిపించాలి అనేసి అనుకుంటే వెనకకు అనేది ఎత్తగా పెట్ ఎత్తుగా పెట్టుకోవాలి. నేనైతే బిందె పెట్టేసుకుంటాను అనమాట. saree డ్రాపింగ్ కదా, చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి శారీ మీద ఇంకొకటి సర్వ లాంటిది పెట్టి, అదే శారీ అంటున్నా సారీ, పెద్ద బిందె పెట్టేసి బిందె మీద ఇంకోటి సర్వ పెట్టేసి దానిపైన కొబ్బరికాయ పెట్టి అమ్మవారిని ఇలా పెట్టేసి చేస్తానన్నమాట. శారీకి పెద్ద పెద్దగా కావాలి కదా. అలాగే మళ్ళీ నాది ఈ పీట కాదు, పెద్ద పీట ఉంటుంది అనమాట దానికి. ఇప్పుడు శారీ కూడా కట్టేసి చూపిస్తాను మీకు ఎలా వచ్చింది ఏంటి అనేసి చూపిస్తాను మీకు, ఓకేనా. ఇదైతే ఇదండి, మీకు కనుక నచ్చినట్టయితే ఇది, ఓకేనా. ఏదైనా తప్పులుంటే క్షమించండి. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. ఇదిగోండి, ఇంతకుముందేమో ఈ నెక్ సెట్ వచ్చేసి బయటికి పెట్టాను, ఈ కొంగు పెట్టేసి. ఇప్పుడు వచ్చి చూడండి లోపలికే ఉంది కొంగు, ఇలా బయటకు వేసేసి ఇటు ఫ్లవర్స్ ఇలా వేసేసాను, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్. ఇలా కూడా చాలా బాగుందండి, లుక్ అయితే మంచిగా కనిపిస్తూ ఉంది. ఇలా అయితే ఇలా కూడా చేసుకోవచ్చు అనమాట. వడ్డాలం అనేది ఏం పెట్టలేదు ఇంకా నేను. హెయిర్ పెడితే ఎలా ఉంటుంది ఇట్లా చూద్దాం, దీనికి హెయిర్ పెట్టేస్తే ఎలా ఉంటుంది అనేసి చూద్దాం. చూడండి, హెయిర్ పెడితేనే లుక్ వస్తుందండి అమ్మవారికి. హెయిర్ పెట్టేసి పెట్టండి కుదిరితే ఉంటే కనుక చాలా లుక్ వస్తుంది. హెయిర్ పెట్టడం వల్ల చాలా లుక్ వచ్చేస్తుంది అనమాట. ఫ్లవర్స్, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇంతకుముందు లోపలికి ఉండేగా కనిపించలే, ఇలా పెట్టేస్తే చాలా బాగుందన్నమాట లుక్ వచ్చేసి. చూడండి, నేను ఒకటి బ్లౌజ్ పీస్ ఏంటి అంటే మొత్తం ప్లెయిన్ ఉంటేనే బ్లౌజ్ పీస్ అనేది మంచిగా వచ్చేది. అంటే మంచిగా అనేసానంటే ఇక్కడ ఒకలాగా పడుతుంది, ఇక్కడ ఒకలాగా పడుతుంది, ఇక్కడికేమో చిన్నగా ఉంది, ఇక్కడేమో పెద్దగా ఉంది కదా. సో నాకు వచ్చేసి ఇక బార్డర్కి ఇవి వచ్చాయి కాబట్టి దీన్ని ఏం చేయలేం. ప్లెయిన్ బ్లౌజ్ పీస్ నా దగ్గర లేకుండే, అందుకే ఇంక ఇదే పెట్టేశాను అనమాట. కొంచెమేమో ఇలా ఉంది, కొంచెమేమో ఇలా ఉందన్నమాట, లేకుండా అయినా పర్లేదు బాగానే ఉంది. ఇదొక లుక్ లాగా కనిపిస్తుంది అనమాట, డిఫరెంట్గా రెండు రెండు లుక్స్ లాగా కనిపిస్తున్నాయి. సగం ఒకలాగా సగం ఒకలాగా కనిపిస్తుంది కదా, అయినా కూడా బాగానే ఉంది. నాకైతే నచ్చింది, మీకు నచ్చింది అనేసి అనుకుంటున్నాను. చూడండి, ఓకేనా.
ఇప్పుడు మీరు వన్ వన్ బ్లౌజ్ పీస్ తోటి శారీ డ్రాప్ అదే బ్లౌజ్ పీస్ డ్రాపింగ్ చేశాను కదా. సో మళ్ళీ తర్వాత కో టూ బ్లౌజ్ పీస్ తోటి ఒకటేమో కొంగు, ఒకటేమో కిందికి డ్రాపింగ్ అలా చూపించాను కదా. నెక్స్ట్ వచ్చేసి ఒకే బ్లౌజ్ పీస్ తోటి మొత్తం కొంగు వస్తుంది, కిందికి ఇలా కుచ్చిళ్ళు వచ్చేది, ఆ వ్లాగ్ అయితే ఉంటుంది. ఇందులోనే పెడదామనేసి అనుకున్నాను, సో లాంగ్ అయిపోతుంది అనేసి పెట్టలేదనమాట. నెక్స్ట్ వీడియోలో అయితే ఒక్క బ్లౌజ్ పీస్ తోటే కొంగు అలాగే కిందికి కుచ్చుళ్ళు వచ్చేలాగా ఆ వీడియో అయితే ఉంటుంది. ఇది కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.